నమస్తే అండి. ఈరోజు మనం చిన్న అరుణాచలం గురించి తెలుసుకుందామండి. చిన్న అరుణాచలం ఇది భద్రాచలం పర్ణశాలకు మధ్యలో ఉందండి, నరసాపురంలో ఉంది. అరుణాచలంలో ఎలా అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు మనకు దర్శనమిస్తాయో అదే విధంగా ఇక్కడ కూడా మనకు దర్శనమిస్తాయండి. బయట మనకి కుమారస్వామి విగ్రహం ఉంది. ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్తున్నాం. సో లోపల వెళ్ళిన తర్వాత ముందుగా మనకి సంపత్ గణపతి స్వామి మనకి దర్శనమిస్తారు. తర్వాత ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు మనకి దర్శనమిస్తాయి. అలానే ముందుగా అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి చుట్టూరా ఎలా అయితే లింగాలు కనిపిస్తాయో అదే విధంగా ఇక్కడ కూడా మనకి వన్ బై వన్ లింగాలు కనిపిస్తూ ఉంటాయండి. ముందుగా అగ్నిలింగం. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలండి. ఇక్కడ చూసారు కదండి, మన అరుణాచలం లింగం అనమాట. రమణ మహర్షి గారు కట్టించారు కదా, సో రమణ మహర్షి గారు. నెక్స్ట్ అలానే ఇక్కడ నుంచి మనకి నైరుతి లింగం. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ముందుకు వెళ్ళాలి. ఇదేంటంటే ఆలయం వెలుపల భాగం అండి. సూర్యలింగం అంటే కొంచెం కొంచెం గ్యాప్లో ఇలా లింగాలు అనేది మనకి కనిపిస్తూ ఉంటాయండి, దర్శనమిస్తూ ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ వరుణలింగం కనిపిస్తుందండి. వాయువ్యలింగం, అమ్మవారు. ఇలా మనకి అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ గణపతి సప్త మాతృకలు అంటారు కదండి, సో మాతృకలు అన్నీ కూడా ఆ ఆలయంలో ఉంటాయండి. ఇక్కడ ఒక పెద్ద శివలింగం కూడా ఉంది. కుబేరలింగం, ఉత్తర ద్వార దర్శనం అంటారు కదండి, సో ఇది ఆ సైడ్ అనమాట ఉత్తర ద్వార దర్శనం. పక్కనే మనకు నాగబంధాలు అంటాం కదా, అవి కనిపిస్తున్నాయండి. ఈ లింగం చూసారండి ఎంత అందంగా ఉందో. ఇక్కడి నుంచి కొంచెం ముందుగా వెళ్తే మనం అద్దాలతో నిర్మించిన గది కనిపిస్తుందండి. సో చూసారా ఎలా ఉందో. లోపల పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. సో అక్కడ కనిపించేది నేనేనండి. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే దీపాలంకరణ కనిపిస్తుందండి. ఇక్కడ మళ్ళీ మనకి ఈశాన్యలింగం.
అర్ధనారీశ్వర లింగం చూసారు కదా, లింగం అనేది రెండు రకాలుగా ఉంది అర్ధనారీశ్వర లింగం. ఇంకా కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ స్వామివారు చూసారా ఎంత అందంగా ఉన్నారో. స్వామివారు పార్వతీదేవి మనకు కనిపిస్తున్నారు. భక్తులు కూడా బాగానే వచ్చారండి మేము వెళ్ళిన రోజు. ఇక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే శ్రీచక్ర లింగం అండి, శ్రీచక్ర శివలింగం. ఇక్కడి నుంచి మళ్ళీ మనం లోపలికి వెళ్ళాలండి. ఇప్పుడు మనం బయట నుంచి మొత్తం చుట్టూరా చూసాం కదా, ఇప్పుడు మనం లోపలికి ప్రవేశిస్తున్నామండి. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే అయ్యప్ప స్వామి, దత్తాత్రేయ స్వామి వారు కనిపించేది ఆలయం అండి. ఆలయ గోపురం. అసలు ఈ ప్లేస్లో మాకు ఆలయం ఉందన్న విషయం తెలియదండి. మేము భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్తున్నప్పుడు మధ్యలో మాకు వెళ్ళేటప్పుడే కనిపించింది, బట్ మేము ఆగలేదు. వచ్చేటప్పుడు మా హస్బెండ్ ఆపారు. లోపలికి వచ్చి చూస్తే చాలా హ్యాపీ అనిపించిందండి, చాలా షాక్ అయ్యాము. ద్వాదశ జ్యోతిర్లింగాలండి. అంటే స్వామివారు ఎక్కడుంటారు, స్వామివారి పేరు కూడా చక్కగా రాసి పెట్టారండి ఇక్కడ. చాలా బాగా అనిపించిందండి. అంటే అనుకోకుండా వెళ్ళాం కదండి, అందు గురించి ఇంత సంతోషం అనిపించింది నాకు. మామూలుగా మనం ఒక ప్లేస్కి వెళ్తాం అనేటప్పటికి ఏమనిపించదు, బట్ అనుకోకుండా వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. స్ఫటికలింగం అలా బాగుందండి. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకటొకటి కింద అలా ఉన్నాయండి. కేదార్నాథ్ స్వామి. సో ఆలయంలోకి వచ్చాము. కాకపోతే మూల విరాట్ని మనం తీయకూడదు కదా, అందు గురించి నేను బయట వరకు చూపిస్తున్నానండి. స్వామివారిని దర్శించుకొని నేను బయటకు వెళ్తున్నాను. నందీశ్వరుడు అండి. స్వామివారి ముందు ధ్వజస్తంభం ఉందండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఇక్కడ మళ్ళీ మనకి నాగబంధాలండి, రుద్రాక్షలు. ఓం నమ శివాయ.